అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, వాహన ప్రమాదాలు అవ్వకుండా ఉండాలి అంటే ఈ శ్లోకం, ఈ నామం, ఈ రెండు. ఆ ఏంటి ఆ శ్లోకం, ఆ నామం ఏంటనేది చెప్తాను. అది కార్ అవ్వనివ్వండి, బస్ అవ్వనివ్వండి, లారీ అవ్వనివ్వండి, స్కూటీ అవ్వనివ్వండి, ఏ వెహికల్ అయినా, టూ వీలర్ అవ్వనివ్వండి, త్రీ వీలర్ అవ్వనివ్వండి, ఫోర్ వీలర్ అవ్వనివ్వండి, ఏ వెహికల్ మీదైనా ఈ నామం శ్లోకం రాస్తే అంటే ఎలాంటి ఆ ప్రమాదాలు జరగవన్నమాట. ఒకవేళ పొరపాటున ఇప్పుడు మనం కరెక్ట్గా వెళ్తాం, అటువైపు వాళ్ళు కరెక్ట్గా రారు కదా, అలాంటప్పుడు కూడా మనకి ఏది అవ్వదు. ఒకవేళ బండి డ్యామేజ్ అవ్వచ్చు, కానీ మనుషులు సేఫ్గా ఉంటారండి. ఇది ఏదైనా నమ్మకంతో రాయండి, తప్పకుండా మీ అంటే మీ ప్రాణాలు కి ఏ డోకా ఉండదన్నమాట. ఏంటంటే శ్రీరామ రక్ష, సర్వజగత్ రక్ష, దుర్గానామం, శ్రీ క్షేమం కరి, ఈ రెండు రాయండి. ఈ శ్లోకం, ఈ నామం వెహికల్ మీద మీకు నచ్చిన దగ్గర రాయండి. ఎలాంటి ఎలాంటి ప్రమాదాలు కూడా జరగవు, అది గ్యారంటీ మాట. చెప్పాను కదా, మనం కరెక్ట్ గా ఉన్న అటువైపు వాళ్ళు కరెక్ట్ గా ఉండరండి. ఇది ఏదైనా మనం భక్తితో అంటే నమ్మకంతో నమ్మకంతో చేసాము అంటే తప్పకుండా అది పని చేస్తుంది. నెక్స్ట్ మీరు ఎక్కడైనా దూరం ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం మీ ఇంటి ఇలవెల్పుకి మెయిన్ గ్రామ దేవతకి దండం పెట్టుకొని వెళ్ళండి. అప్పుడు కూడా ఎలాంటి ప్రమాదాలు కూడా జరగవండి. అట్నుండి వచ్చేటప్పుడు ఆవిడకి కృతజ్ఞత చెప్పుకోండి, తల్లి క్షేమంగా చేర్చేవా మా ఇంటికి అని కృతజ్ఞత మీ ఇంటి ఇలవెల్పుకి గ్రామదేవతకి కృతజ్ఞత కూడా చెప్ చెప్పండి. ఇది ఇలా చేసి చూడండి. ఇప్పుడు మనం బయటికి వెళ్తే భయం వేస్తుంది, ఎక్కడ చూసినా వాహన ప్రమాదాలు. ఒక ట్రైన్లో వెళ్ళినా భయమే. ఇప్పుడు అలాంటప్పుడు ట్రైన్లో వెళ్తాము, వాళ్ళు రాయరు కదా అని మీరు అనుకుంటారు, నామాలు కానీ ఈ శ్లోకం కానీ రాయరు అనుకుంటారు. అప్పుడు అందుకే గ్రామదేవతకి కులదేవతకి కూడా దండం పెట్టమని చెప్తున్నాను అనమాట. ఎక్కడ మనం బయటికి వెళ్ళాము అంటే భగవంతుని తలుచుకొని వెళ్తే ఎలాంటి ప్రమాదాలు జరగవండి. కొంచెం ఒకవేళ జరగాలని రాసి పెట్టి ఉంటే తక్కువలో మనకి అది పెద్ద మనకి అది ప్రమాదంలో అనిపించదు అనమాట. ఏదో చిన్న చిన్నది ఏదో మన బండి గీత పడేటట్టు అంతే అవుతుందన్నమాట. ఇది నమ్మకంతో చేయండి, తప్పకుండా పనిచేస్తుంది. ఇది ఈరోజు వీడియో ఎలా ఉంది? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. షేర్ చేశారు అంటే ఇలాంటి నామాలు అంటే నమ్మకం ఉన్న వాళ్ళు రాస్తారు కదా, మీకు నమ్మకం రా లేకపోవచ్చు, వేరే వాళ్ళకి నమ్మకం ఉండొచ్చు కదా. ఎందుకంటే కరెక్ట్గా ఈ నామాలు రాస్తుంటే శ్రీ క్షేమం కరి అని, అది చాలా దుర్గానామం అండి, చాలా బాగా పనిచేస్తుంది. అది చెప్పాను కదా, మనకి ఇప్పుడు మన బండికి ఏదైనా అవ్వచ్చు కానీ మన ప్రాణాలు అయితే సేఫ్. ఇప్పుడు బండి అంటే ఏముంది, కొనుక్కోగలుగుతాం, మన మన ప్రాణాలు అనేది ఉండాలి కదా అని అనుకుంటాం కదా. శ్రీ వెంకటేశ్వర అందరికీ జై శ్రీరామ్.